హాయ్ అండి, నేను మీ Lalitha Bheesetti. ప్రతిరోజు భగవద్గీతలో ఐదు శ్లోకాలు చదువుతున్నానండి. దానిలో భాగంగా ఈరోజు సాంఖ్యయోగంలోని అరవై ఆరో శ్లోకం నుంచి డెబ్బయో శ్లోకం వరకు విత్ మీనింగ్స్ చదివి వినిపిస్తున్నానండి. అరవై ఆరో శ్లోకం. నాస్తి బుద్ధిరయుక్తస్య నచ యుక్తస్య భావన నచ భావయత శాంతిః అశాంతస్య కుతః సుఖం. మళ్ళీ చదువుతున్నానండి. నాస్తి బుద్ధిరయుక్తస్య నచ యుక్తస్య భావన నచ భావయత శాంతిః అశాంతస్య కుతః సుఖం. దీని తాత్పర్యం చదువుతున్నానండి. నిగ్రహం లేని వానికి వివేకం ఉండదు. యుక్తుడు కాని వానికి ధ్యానం కూడా కుదరదు. ధ్యానం లేని వానికి శాంతి లేదు. శాంతి లేని వానికి సుఖం ఎక్కడా? అరవై ఏడో శ్లోకం చదువుతున్నానండి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. మళ్ళీ చదువుతున్నానండి. ఇంద్రియాణాం హి చరతాం యన్మనోను విధీయతే తదస్య హరతి ప్రజ్ఞాం వాయుర్నావమివాంబసి. దీని తాత్పర్యం చదువుతున్నానండి. ఏ మనస్సు సంచరించే ఇంద్రియాలకి లోబడి వాటిని అనుసరిస్తుందో అది నీటిలోని పడవ నీటిలోని పడవని గాలి లాగేస్తున్నట్లుగా పురుషుని ప్రజ్ఞని లాగి పారేస్తుంది. అరవై ఎనిమిదో శ్లోకం చదువుతున్నానండి. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. మళ్ళీ చదువుతున్నానండి. తస్మాద్యస్య మహాబాహో నిగృహీతాని సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. దీని తాత్పర్యం చదువుతున్నానండి. అందువల్ల ఓ మహాబాహుడా, ఎవరి ఇంద్రియాలు విషయ వస్తువుల నుండి అన్ని విధాలుగా నిగ్రహింపబడి ఉంటాయో అతడి ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. అరవై తొమ్మిదో శ్లోకం చదువుతున్నానండి. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. మళ్ళీ చదువుతున్నానండి.
యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. దీని తాత్పర్యం చదువుతున్నానండి. అందరికీ ఏదైతే రాత్రియో సంపూర్ణ నిగ్రహవంతుడైన మహాత్ముడు ఆ స్థితిలో జ్ఞానదశలో ఉంటాడు, మేల్కొని ఉంటాడు. ఏ స్థితిలో భోగానుభవం ప్రాణులు మేల్కొని ఉంటారో జ్ఞాని అయిన మునికి అది రాత్రి. డెబ్బయో శ్లోకం చదువుతున్నానండి. ఆపూర్వమాణం మచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. మళ్ళీ చదువుతున్నానండి. ఆపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాప ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామి. దీని తాత్పర్యం చదువుతున్నానండి. పరిపూర్ణంగా స్థిరంగా నిలిచి ఉండే సముద్రాన్ని నీళ్లు ఎలా చేరుకుంటాయో అలాగే ఎవరిలోకి అన్ని కోరికలు ప్రవేశించి విలీనమవుతాయో అతడే శాంతిని పొందుతాడు, కామదాసుడు పొందలేడు. Thanks for listening అండి. లోకా సంస్థ సుఖినో భవంతు. ప్రతిరోజు భగవద్గీతలో ఐదు శ్లోకాలు చదువుతున్నానండి వీడియోస్లో. అదే షార్ట్స్లో ఒక వీడియో పెడుతున్నాను. రేపటి ఎపిసోడ్లో డెబ్బై ఒకటో శ్లోకం డెబ్బై రెండో శ్లోకంతో అయిపోతుందండి, సాంఖ్యయోగం అయిపోతుంది. ఇలా భగవద్గీత కాకుండా ధర్మ సందేహాలు, చిన్న చిన్న భజనలు, దేవుడి కథలు కూడా పెడుతున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా ఫాలో అప్ చేయండి. ప్లేలిస్ట్ ఓపెన్ చేసి చూస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫోల్డర్లో పెట్టానండి, గమనించండి.